శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పవర్ఫుల్ స్విచ్ వర్డ్ తోటి నేను మీ ముందుకైతే వచ్చానండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. దైవభక్తితో పాటు, అంటే దైవశక్తితో పాటు మనకి యూనివర్స్, ప్రపంచం అనే దాని యొక్క పవర్ అనేది కూడా సైన్స్ పరంగా కూడా చాలా అవసరం ఉంటుందండి ఇప్పుడు కాలాన్ని బట్టి కూడా. కాబట్టి మనకి కొత్తగా ఐడియాస్ రావాలి, మైండ్ పవర్ అనేది పెరగాలి, తెలివితేటలు, ఆలోచన శక్తి ఎక్కువగా ఉండాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు ప్రతిరోజు ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఏనండి, పీస్ఫుల్గా పీస్ ఆఫ్ మైండ్తో ఆలోచి ఆలోచన ఏమీ లేకుండా కూర్చొని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఎనిమిది సార్లు కానీ, లేదు మేము జపించగలము, I mean చెప్పగలము అనుకున్న వారైతే ఒక ఐదు నిమిషాల పాటు సైలెంట్గా మనస్ఫూర్తిగా, అంటే పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని ఐదు నిమిషాల పాటు ఇప్పుడు చెప్పబోయే ఈ వర్డ్ని, స్విచ్ వర్డ్ని రిమైండ్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండండి. అలా చెప్పటం వలన మన యొక్క ఆలోచన శక్తి అనేది చక్కగా పెరుగుతుందండి. దానికోసమైతే మీరు చేయవలసింది ఏమీ లేదండి. రెండే రెండు అక్షరాలు ఉండేటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకుంటూ ఉండటం వలన మీ ఆలోచన శక్తి అనేది చక్కగా పెరుగుతుంది. అయితే దీనికల్లా మీరు చేయవలసింది ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో చేయాలండి. గుర్తుపెట్టుకోండి, ఈ రెండే గుర్తుపెట్టుకోండి మీరు. ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో చేస్తే మన మైండ్, మన మనస్సు అనేది కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనం అలా చేయటం వలన మన యొక్క తెలివితేటలు, శక్తి అనేది ఇంకా ఇంకా పెరుగుతుందండి. అది యూనివర్స్కి ఉన్నటువంటి పవర్ అన్నమాట. కాబట్టి మనం ఆ పవర్ని అట్రాక్షన్ చేసుకోవటం కోసం ఈ వర్డ్ని మళ్ళీ మళ్ళీ జపిస్తూ ఉండాలి. చక్కగా సన్ రైజ్ స్టార్ట్ అయ్యేటప్పుడైనా ఎదురుగా కూర్చొని ప్రశాంతంగా ఉన్నప్పుడు చెప్పుకున్నట్లయితే సరిపోతుందండి. దీనికి నియమాలు నిబంధనలు అనేవి ఏమీ లేవండి. ఈ పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్న ఎవరైనా, ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా ఈ వర్డ్ని చెప్పుకోవచ్చు అనమాట. దీనికి ఎలాంటి ఇది అదే పర్టికులర్గా ఈ వీళ్ళే చేయాలి అనేటువంటివి ఏమి నిబంధనలు ఏమీ లేవండి. ఎవరైనా కూడా చేయవచ్చు. అలాగే వీడియోలోకి వెళ్ళేటప్పుడు మన ఛానల్ని కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. దానికోసం అయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి చాలు. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కనుక కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎవరికైనా ఏమైనా ప్రమోషన్స్ కావాలన్నా కూడా చేస్తానండి. Please comment them.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను మీకు చెప్పేది ఏమిటంటే ఈ వర్డ్ని ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో చెప్పమన్నాను కదా, రెండే రెండు అక్షరాలండి. తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఒకేలా ఉంటుంది, ఒకేలాగా చెప్పవచ్చు అనమాట. దానిని మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూసి ఖచ్చితంగా జపించండి. O N on, on, O N on, on, on. ఈ వర్డ్ని మీరు పదే పదే చెప్పుకుంటూ ఉంటే ఐదు నిమిషాల పాటు మీ యొక్క పీస్ ఆఫ్ మైండ్ అనేది చాలా చాలా మెచ్యూర్గా పనిచేస్తుందండి. దానికోసమే ఈ స్విచ్ వర్డ్ని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా జపించి చూడండి, పలకండి ఈ పదాన్ని. మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.